కౌశాంబిని అనే రాజ్యాన్ని పరిపాలించే కీర్తిసేనుని పుట్టినరోజు వేడుకల కోసం నగరమంతా ముస్తాబయ్యింది. ఆ వేడుకలకు రమ్మని నరసింహపురములోని రామయ్య, శరభయ్య అనే ఇద్దరు మిత్రులకు ఆహ్వానం అందింది. వారిద్దరూ రాజుగారికి బహుకరిద్దామని రెండు విలువైన బహుమతులను తీసుకొని బయలుదేరారు. మొదట వాళ్ళు రాజ్యమందిరానికి వెళ్ళి తాము తెచ్చిన విలువైన బహుమతులను రాజుగారికి అందజేశారు. రాజు సంతోషించి రామయ్యకు నాలుగు విలువైన బంగారు ఉంగరాలను బహుకరించాడు. తరువాత శరభయ్యకు మూడు విలువైన బంగారు ఉంగరాలని బహుమతిగా ఇచ్చాడు. అది చూసిన రామయ్య, మహారాజా, నన్ను మన్నించాలి. నాకు కూడా మూడు బంగారు ఉంగరాలనే బహుమతిగా ఇవ్వండి, నాలుగు ఉంగరాలు వద్దు అని అన్నాడు. అతని మాటలు విని రాజు ఆశ్చర్యపోయాడు. అందరూ ఎక్కువ కానుకలిస్తే సంతోషిస్తారు, ఇచ్చింది తీసుకొని వెళ్తారు, పైగా ఎక్కువ ఇస్తే సంతోషిస్తారు. నీ ధోరణి చాలా విచిత్రంగా ఉందే. నీవు నేను ఇచ్చిన నాలుగు విలువైన బంగారు ఉంగరాల కానుకలను తక్కువ చేయమంటున్నావేమిటి అన్నాడు మహారాజు. అప్పుడు రామయ్య, మహారాజా, మేము ఇద్దరం ప్రాణమిత్రులం. ఇప్పటి వరకు మా మధ్య ఎలాంటి విభేదాలు లేవు. మేము మీకు బహుమతులు కూడా ముందే అనుకొని సమానంగా తెచ్చి ఇచ్చాం. అటువంటి మాలో ఒకరికి మీరు ఎక్కువ బహుమతులు, మరొకరికి తక్కువ బహుమతులు ఇస్తే అపార్థాలకు దారితీస్తాయి. మా స్నేహానికి అది గొడ్డలి పెట్టు అవుతుంది అన్నాడు. ఆ మాటలకు రాజు సంతోషించి రామయ్య వద్ద ఉన్న ఒక ఉంగరాన్ని తీసుకొని శరభయ్యకు ఇవ్వబోయాడు. అతడు కూడా దాన్ని నిరాకరించి, మహారాజా, మా మిత్రుడు చెప్పింది అక్షరాల సత్యం. నన్ను కూడా మీరు మన్నించాలి. మాకు మీరు కానుకలు ఇవ్వకున్నా మేము ఏమీ అనుకోము. మాకు వాటి మీద ఆశ లేదు. పది కాలాల పాటు మీరు చల్లగా ఉండాలి. ఒకరికి ఎక్కువ, ఇంకొకరికి తక్కువ కానుకలు ఇస్తే అది మా మధ్య మనస్పర్ధలకు దారితీస్తుంది. అందువల్ల నేను కూడా తీసుకోలేను అని రామయ్య చెప్పినట్లే చెప్పాడు. రాజు వారి స్నేహానికి ముగ్ధుడై ఇద్దరికి నాలుగు ఉంగ ఉంగరాలు సమానంగా బహుకరించి, మీరు అందరికీ ఆదర్శం, స్నేహం అంటే మీదే. మిమ్మల్ని పరీక్షిద్దామని నేను ఆ విధంగా చేశాను. కానీ మీరిద్దరూ మంచి మనసు కలవారు. ఒకవేళ మీకు ఈ తరతమ భేదాలు లేకున్నా ఇతరులు ఎవరైనా అవి సృష్టించి మీ స్నేహాన్ని ఆటంకపరచవచ్చు. మీరు చెప్పింది అక్షరాల నిజం అన్నాడు. ఇద్దరు మిత్రులు సంతోషంగా రాజు వద్ద సెలవు తీసుకొని గ్రామానికి చేరుకున్నారు. కుటుంబ సభ్యులు, గ్రామస్తులు వారి స్నేహాన్ని ప్రశంసించారు.